తెనాలిలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా చూస్తామని సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలిపారు. నియోజకవర్గంలో ఇరవై ఏడు పోలింగ్ స్టేషన్లు ఉండగా మరో రెండింటికి అప్రూవల్ రావాల్సి ఉందన్నారు. tenali మొత్తం ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు ఓటర్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నట్లు చెప్పారు.
tenali సబ్ కలెక్టరేట్లో శుక్రవారం ఉదయం సబ్ కలెక్టర్ సంజనా సింహ మీడియాతో మాట్లాడుతూ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల వివరాలను తెలియజేశారు. కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్ విడుదలైందని తెలిపారు. tenali డివిజన్ వ్యాప్తంగా ప్రస్తుతం యాభై ఒకటి పోలింగ్ స్టేషన్లు సిద్ధం చేయడం జరిగిందని సబ్ కలెక్టర్ చెప్పారు. అయితే పోలింగ్ స్టేషన్కు వెయ్యి మంది ఓటర్లు ఉండే విధంగా మరో ఎనిమిది పిఎస్లకు ఉన్నతాధికారుల నుండి అప్రూవల్ రావాల్సి ఉందన్నారు. అట్లాగే tenali డివిజన్ వ్యాప్తంగా నలభై ఐదు వేల ఏడు వందల ఏడు మంది, tenali నియోజకవర్గంలో ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు మంది ఓటర్లు ఉన్నారని సబ్ కలెక్టర్ తెలిపారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని చెప్పారు. మార్చి మూడవ తేదీన కౌంటింగ్ జరుగుతుందని సబ్ కలెక్టర్ తెలియజేశారు. రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి నేతృత్వంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా, విజయవంతంగా జరిగేలా కృషి చేస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న మెంబర్ గారి term twenty ninth of March రోజు ఎక్స్పైర్ అవుతుంది. అందుకని మనకి రీసెంట్గా కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీలో లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎలక్షన్స్ అనౌన్స్ చేశారు. నోటిఫికేషన్ ఇష్యూ అనేది మనకి థర్డ్ ఫిబ్రవరి రోజు అయింది. Last date for making nominations మనకి టెన్త్ ఫిబ్రవరి, అంటే వచ్చే సోమవారము. స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ అనేది దాని next day eleventh of February అవుతుంది. అలాగే last date for withdrawal of candidatures వచ్చేసి మనకి థర్టీన్త్ ఫిబ్రవరి, ఏదైతే మనకి గురువారమో అది. డేట్ ఆఫ్ పోల్ మనకి ట్వంటీ సెవెంత్ ఆఫ్ ఫిబ్రవరి గురువారం వస్తుందండి ఆ రోజు. డేట్ ఆఫ్ పోల్ రోజు మనకి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పోల్ అవుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది మనకి మార్చ్ మూడో తారీఖు సోమవారం వస్తుంది. మార్చ్ మూడో తారీఖు మనకి కౌంటింగ్ చేస్తాము. ఫైనల్గా ఎలక్షన్స్ అంతా కూడా ఎయిత్ మార్చ్ వరకు చేసేయాలి అని మనకి సిఇఓ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్ నుంచి కమ్యూనికేషన్ వచ్చింది. ఇది ఇచ్చిన తర్వాత చాలా పొలిటికల్ పార్టీ మీటింగ్స్ కలెక్టరేట్ స్థాయిలో పెట్టారండి. ఇక్కడ మనం డివిజన్ స్థాయి, మండల స్థాయిలో కూడా ఒకటి పెట్టడం జరిగింది. సో ప్రస్తుతానికి మనము పోలి పోలింగ్ స్టేషన్స్ గురించి వస్తే మనకి బిఫోర్ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో దాని ముందర మనకి టోటల్గా కూడా తెనాలిలో twenty seven polling station Tenali కాన్స్టిట్యుయెన్సీలో, అంటే twenty four polling stations Tenali urban rural కలిపి, కొల్లిపరలో మూడు కలిపితే తెనాలిలో ట్వంటీ సెవెన్ ఉన్నాయి.
డివిజన్ అంటే tenali సబ్ డివిజన్కి వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్, ఈ రెండు కలిపితే కూడా మనకి యాభై ఒక్క పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. కానీ మనము ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో వెయ్యి కంటే ఎక్కువ ఓటర్లు ఉంటే ఇంకో ఒకటి కూడా ప్రపోజ్ చేయాలని ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ మనం ఒక ఎనిమిది ప్రపోజ్ చేయడం జరిగింది. వీటిని ఇంకా కూడా అప్రూవల్ మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి రావడ రావాలి. సో ఆ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్తో కలుపుకుంటే అప్రూవల్ తర్వాత మనకి టోటల్గా డివిజన్లో ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. తెనాలిలో రెండు ప్రపోజ్ చేశామండి, మంగళగిరిలో రెండు చేశాము, తాడేపల్లిలో మూడు చేశాము, పొన్నూరులో ఒకటి చేశాము. సో మనకి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రపోజల్ యాక్సెప్ట్ అవుతే టోటల్గా మనకి డివిజన్లో ఫిఫ్టీ నైన్ పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. ఓటర్స్ వచ్చేసి డివిజన్ మొత్తంగా చూస్తే forty five thousand seven hundred and seven, నలభై ఐదు వేల ఏడు వందల ఏడు మనకి ఓటర్స్ ఉన్నారు. కాన్స్టిట్యుయెన్సీలో tenali కాన్స్టిట్యుయెన్సీలో వస్తే twenty three thousand two hundred and seventy three, అంటే ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు ఓటర్స్ మనకి ఉన్నారు. సో ఇలా ఇప్పుడు ఓటింగ్ ఓటర్స్ మనకి ఫైనలైజ్ అవుతారు, పోలింగ్ స్టేషన్స్ కూడా ఫైనలైజ్ అవుతాయి. దాని తర్వాత మనకి నెక్స్ట్ వీక్ నుంచి కూడా ఎవరైతే polling officers, assistant polling officers ఎలక్షన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కలెక్టరేట్లో ట్రైనింగ్ సెషన్స్ పెట్టడం జరుగుతుంది. తర్వాత మనకి మిగతా కూడా ఎలక్షన్లో ఏవైతే ఉంటాయో వాటి ప్రకారంగా అన్ని ట్రైనింగ్ ఇచ్చి ఒక్కొక్కటి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇలానే ఎప్పుడైతే మనకి నోటిఫికేషన్ వచ్చిందో ఆ రోజు నుంచే కూడా మనము ఎంసీసీ వైలేషన్స్ అవ్వకుండా పోస్టర్స్ తీసేయడం కానీ, స్టాచ్యూస్ని కూడా మాస్క్ చేయడం కానీ అన్నీ కూడా చేశాము. అన్ని మండలాల నుంచి కూడా ఇవి చేశారని అక్నాలెడ్జ్మెంట్ తీసుకోవడం కూడా జరిగింది. సో ఇలా సేఫ్గా ఏ ఇష్యూస్ లేకుండా ఎలక్షన్స్ని చాలా సక్సెస్ఫుల్గా క్లోజ్ చేయాలని డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం ఎవరైతే మనకి నాగలక్ష్మి మేడం ఉన్నారో మేడమే కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీకి ఆర్ఓ కూడా, సో వీసీస్లో కూడా పర్సనల్గా కూడా చెప్పడం జరిగింది. మేడం లీడర్షిప్తో ఇది బాగా చేద్దామని అనుకుంటున్నాను.